Welcome to IPM News.
మన ఇచ్చాపురంలో నూతనంగా ప్రారంభించబడిన సరికొత్త రుచుల సమాహారం మీ కేజీఎన్ హోటల్. కేజీఎన్ హోటల్ శాకాహార మరియు మాంసాహార భోజనం, Chinese items and fast food items, Hyderabad dum biryani and katta pulao మా ప్రత్యేకత. అనుభవం కలిగిన చెఫ్స్ తో తయారు చేయబడిన రకరకాల chicken, mutton, prawns, fish special food items, ఇంకా వెజ్ వెరైటీస్ తో మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తుంది మీ KGN hotel. Veg and non veg మీ అభిరుచులకు తగినట్టుగా నోరూరించే వంటకాలు మా కేజీఎన్ హోటల్ ప్రత్యేకత. Proprietor MSH Rabbani, main road, old petrol bunk ఎదురుగా Ichchapuram. Cell number 9290621223.
Ration సరుకులు అందకపోవడంతో జగన్నాథపురం ప్రజలు మరియు గ్రామ పెద్దలు ఆందోళన. జగన్నాథపురం, పాత జగన్నాథపురం గ్రామ ప్రజలకు జనవరి నెలలో రాష్ట్ర ప్రభుత్వం అందించవలసిన రేషన్ సరుకులు అందలేదని ఆందోళన చేపట్టారు. జగన్నాథపురంలో ఉన్న వాలంటరీ 48 మంది రేషన్ లబ్ధిదారుల వేలిముద్రలు వేయించుకొని కొన్ని కుటుంబాలకు రేషన్ కార్డులు లబ్ధిదారులకు రేషన్ అందించకపోవడంతో జగన్నాథపురం గ్రామ పెద్దలు డీలర్కు ప్రశ్నించారు. డీలర్ని నిలదీయగా చేసిన తప్పును పెద్దల సమక్షంలో ఒప్పుకొని అర్హులైన వారికి రేషన్ అందిస్తానని, సరుకులు తన గోడంలో దాచిపెట్టానని, అర్హులైన రేషన్ లబ్ధిదారులకు రేషన్ అందిస్తానని గ్రామ పెద్దలు ఎదుట డీలర్ తెలిపారు.
అదే రెండు స్టాపులు ఒకే దగ్గర ఉన్నది, రెండు స్టాపులు కూడా ఒకే దగ్గర ఉంది.
ఇప్పుడు వేసావు, ఓకే. పంచాయతీకి ఎవరు తెలియజేశారా?
ఆడి క్లారిటీ నేను మాట్లాడుతున్నా, క్లారిటీ నాకు ఇవ్వ, నాకు క్లారిటీ ఉంది. ఆడి ఒకే దగ్గర వేసావా? మొత్తం ఒకే దగ్గర వేసావు కదా.
ఒకే దగ్గర ఉంది.
ఎంత రేషన్ వచ్చింది మనకి?
4200 కేజీలు ఇప్పుడు, అప్పుడు 20 కేజీలు, 10 కేజీలు, 15 కేజీలు,
మన టోటల్ డిస్ట్రిబ్యూషన్ ఎంత అవుతుంది?
4200, 4000 వరకు, 4000
నీకు ఎవ్రీ మంత్ ఎంత మిగులుతుంటుంది? అంటే రిటర్న్ స్టాక్
రిటర్న్ స్టాక్ 70 కేజీలు, 80 కేజీలు అలా ఉంటుంది.
అది నువ్వు పంపించేస్తున్నావా?
మన దగ్గర ఉంటుంది. దాని నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు అది తగ్గించి వస్తుంది.
వస్తుంది. అది నీకు ఎన్ని రోజులు టైం ఇస్తున్నాడు?
ఏంటి?
నీకు రిటర్న్ స్టాక్ ఎలిజిబిలిటీకి వెళ్ళి టంబేయడానికి మీ డీడీ టంబేస్తాడు. తర్వాత నువ్వు టంబేస్తే నీకు రిలీజ్ అవుతుంది. నువ్వు టంబేసినా రిలీజ్ అవుతుంది. మీ డీడీ వేయాలి అక్కడ, అది డిపాజిట్ అయితేనే ఆడు వేస్తాడు, మీ డీసీ ఎవడన్నా ఆడు వేస్తాడు. ఆ తర్వాత స్టాక్ రిలీజ్ అవుతుంది. దీంట్లో ఆడి ప్రేమే లేకపోయినా ఆడి పేరు ఉంది.
నువ్వు అడితో చేయించుకుంటున్నావో, నువ్వు ఇంకెవరితో చేయిస్తున్నావో అదే.
అలాగే.
ఒరే చిన్న, ఇప్పుడు నువ్వు రైట్ నేను రాంగ్ అని ఎప్పుడు ఎవడో అంటే అనుకున్నావు అనుకోవచ్చు. నువ్వు చేసింది 99% రాంగ్. ఈరోజు నువ్వు దొరికిపోయావు కాబట్టి అందరూ అడుగుతున్నారు. నేను దొరకలేదు, నేను ఇంకా ఒకనే రాసలేదు ఊరుకుంటావు. జనవరి 27 ఎక్కడుంది, మార్చి 2 ఎక్కడుందిరా?
అన్య అప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది.
ఎలక్షన్ కోడ్కి రేషన్కి నీకు బిఫోర్ 27కి వచ్చింది కదా. ఎలక్షన్ కోడ్ ఎప్పటి నుంచి వచ్చింది? డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 7 తారీఖు వచ్చింది.
అవునా?
ఎలక్షన్ కూడా ముందు వచ్చింది.
చెప్తాను.
ఎలక్షన్ కోడ్ వచ్చిందంటే నీకు సంబంధం ఏంటి దానికి?
అవును, నా ప్రాబ్లం చెప్పాను మీకు. ముందు ఆ గోడంలో ముందేంటంటే జనవరి తీస్తాను, తర్వాత ఫిబ్రవరి తీస్తున్నాను. అది తీయడానికి అవ్వడానికి లేదని చెప్పేస్తున్నాను.
సార్ అది పక్కన పెట్టు. ఇక ఓపెన్ చెప్పేస్తానా, ఈశ్వరరావుది కాదని కాదు, ఎవడైనా సరే మన ఊరికి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఆ డీటీ వస్తాడు, ఆర్ఏ పిలిపించండి, మా తలకాయలు ఎన్ని ఉన్నాయి, మాకు ఎంత వస్తుంది, దాంట్లో ఎవరెవరు రేషన్ కార్డులు ఊరు పెద్దలు కూర్చొని ఇది మావాడు కాదు, ఇది మావాడు కాదు, ఇది మావాడు కాదు, మన వాళ్ళకి ఎంతమందికి రాలేదు ఒక లిస్ట్ ప్రిపేర్ చేయండి, అడిగే పట్టుకెళ్ళండి. ఆ డీలర్ ఉంటాడో ఊడతాడో మనకు అనవసరం. ఇది మటుకు ఇష్యూ అవుతుంది, ఇష్యూ చెయ్యాలా, దీనికి రెక్టిఫై చేసి గెట్అవుట్ చేసేయాలా. ఇది ప్రజలది, అందరూ మనం పంట చేసుకుని తినేవాళ్ళమే. అడ్డీలో ఉన్నవాళ్ళు, మాలీలో ఉన్నవాళ్ళు ఎంతోమంది రేషన్ బియ్యం తింటారు. వాళ్ళ బియ్యం కూడా నువ్వు 2 వేసేళ్ళు ఆపితే వాళ్ళు ఎక్కడి నుంచి తింటారు? ఇచ్చేది 20 కేజీలు ఒక కుటుంబానికి, అదే నువ్వు ఉంచేస్తాడు 4 రోజులు ఉపవాసమే కదా, దాని బాధ్యత ఎవడు పడతాడు? నీ వల్ల ఊరు పరువు పోద్ది, ప్రజలు అన్యాయం అవుతున్నారు ఇక్కడ. అడిగితేనేమో గొడవలు, అడగడం తప్పు కాదు, నువ్వు చేయడం తప్పు. ఒక రోజు 2 రోజులు నీకు ఛాన్స్, 5 రోజుల్లో నీ స్టాక్ డెలివరీ అయిపోవాలా, నువ్వు ఉంచకూడదు. నువ్వే కాదు ఏ డీలర్ అయినా దీని గురించి చెప్తా తిను.
ఒక్క నిమిషం ఆగండి.
ఈ డీలర్లే చాలా స్కామ్లు ఉన్నాయి, మన ఊర్లోనే ఉన్నాయి, పక్క ఊర్లో, అన్ని ఊర్లో ఉన్నాయి. ఇంత పెద్ద టౌన్ 10 రోజులు అవుతుంది. ఎంఆర్ఓ కుచ్చగారు కూడా ఇచ్చాపురంలో ఆ విలేకరులు గారు ఉన్నారో అడగండి, అడగండి ఎన్నో వార్డులు అయిందో. మండల ఆఫీస్ వచ్చి కూర్చున్నారు. రేపు మనం కూడా కూర్చుంటే ముందు నీ దగ్గరకు వస్తుంది, ఆ తర్వాత ప్రజలందరూ ఇచ్చాపురం వెళ్ళాలా, నీ ఒక్కడి కోసం మేమెందుకు కష్టపడాలా? మాకు అవసరమా? ఆ రేషన్ లేకపోతే తీసే లేకపోతే నువ్వే పుణ్యానికి ఇవ్వవు కదా, ఇచ్చింది నువ్వు డిస్ట్రిబ్యూట్ చేయడం కనుక నీకు అవసరం అది.
For latest updates please subscribe IPM news channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.